ధాన్యం మొత్తం ఐదు కట్టలు తీసుకున్నామండి. కట్ట వచ్చేసి రెండు వేలు. ఇది మాటూరు సాంబా, తినడానికి వేరే రైతు దగ్గర తీసుకున్నాను తీసుకున్నాను ఐదు కట్టలు మొత్తం పన్నెండు వేల రూపాయలు అయింది. ఈరోజైతే ఎండేస్తాను, రేపు మిల్లుకి తీసుకెళ్తానండి ఆమదాలవలస పెద్ద మిల్లుకి. తినడానికి ఉంచుకున్న సంవత్సరం పొడుగు సరిపోద్దండి మాకు. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఆ చిన్న కట్ట ఏమో ఈడిపోయింది, ఇది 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 ఈడిపోయింది, వేస్తామండి. ధాన్యం అంటే బాగుంటుంది, అంటే సాంబ మసూర్ లాగే ఉంటుందంట రైతు చెప్పాడు. చాలా మంచి రైస్ అంటే ఇది, అంటే షుగర్ లెస్ అట ధాన్యం, షుగర్ లెస్ బాగుంటుందట, షుగర్ లెస్ మంచిది. అంటే మాకు కూడా షుగర్ లేదండి అని చెప్పాడు. మేము ఎప్పుడు డైలీ తింటాము, మేము ఇదే వేసుకుంటాంరా తమ్ముడు, షుగర్ లెస్ అని అని చెప్పేసి. చూడు అటు తడి ఉంది కుమారి, అటు సైడ్ వెళ్ళిపో తడికి. లే కుమారి అటు సైడ్ కబిలే, ఎండ బాగా వస్తుంది. మొత్తం ఒకసారి మిల్లి ఆడించేస్తాను అక్క, మరి ఇంకా అప్పుడప్పుడు ఏంటి మళ్ళీ ఆటో కిరాయిలు వేస్ట్ కదా. ఆరు కట్టలు ఆటోకి వెళ్ళిపోతాయి, మనం సరిపోద్ది కదా అక్క. ఏడు బియ్యమా? బియ్యం గట్రా పురుగు పట్టదు.
అది మొన్న ఆడించినాను కానీ కావాలంటారు ఒట్టిగా తౌడు తీసుకోండి.
అదేలే తౌడు కాదు, మేము పాలిసే. మాకు ఏటు ఆవులు ఉన్నాయి ఏటు ఉన్నాయి అక్క.
పాలిసే ఆ తౌడు మా పాలి.
ధాన్యం అయితే ఎండిపోయినాయండి. ఇగో అన్నయ్యకి సాయంకి రమ్మన్నాము, మా చిన్న అన్నయ్య. ఇగో కుమారన్ను మా అన్నయ్య ఎత్తుతున్నారండి. ఒకళ్ళు సాయం తీసుకోకపోతే అవ్వదు కదా, అన్నయ్య అయితే వస్తారు. ఇదిగోండి ధాన్యం అయితే నీట్గా ఎండిపోయినాయి. సీసీ రోడ్డు మీద ఎండేస్తే బాగుంటుంది, కింద మీద బాగా ఎండుతాయి. ఇగోండి పెద్ద బస్తాలకైతే మనం ముందు ఎత్తాము, అంటే రైతు దగ్గర కొన్నవి బస్తాలు, అంటే ఎనభై కేజీలు. ఇప్పుడు ఇరవై ఐదు కేజీలు ఇలా ఉంటుందండి ఇవి ధాన్యంతో. అయితే ఇగోండి మొత్తం ఇగోండి ఇవన్నీ బస్తాలకైతే ఎత్తాము, ఎందుకంటే ఆటోకి పిలుస్తాం, ఆటో నుంచి తీసుకెళ్తాం కదండి, అందుకోసం. ఇగోండి ఇవి చిన్న చిన్నవి, ఇవి ఆటోలో బాగా ఇరుక్కుంటాయి, బాగా అంటే అడ్జస్ట్ చేయడానికి బాగుంటుంది అనమాట. ఇగోండి అమ్మ తుడిసేస్తుంది లేక మరి ఎక్కువైపోయింది అన్నయ్య. తుడిసాను అమ్మ, తుడిసాను అమ్మ, తుడిసేస్తే దగ్గరికి అలా సేటతో తీసి. ఎత్తడం అయితే జరుగుతుంది, జరిగిపోయింది. ఇంకా అమ్మ అయితే తుడిసేస్తుంది ఫైనల్గా. ఇవి మొత్తం కట్టేసి మొత్తం కొంచెం చాట్లో కొంచెం తీసి మార్కెట్కి పైన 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 కుమార్ పైన అలాగా ఇంకా అది మొత్తం పన్నెండు కా పన్నెండు బస్తాలుగా చేసుకున్నాము. ఆరు బస్తాలు కదండి, ఎనభై కేజీలు, నలభై నలభై అనుకోండి ఇంచుమించు. అలాగే మొత్తం చేసుకున్నాం, ఎందుకంటే అక్కడ దించడానికి ఎత్తడానికి బాగుంటుంది, ఆటోలో పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇది ఈరోజు అయిపోయింది. ఇది రేపు మార్నింగు ఆటోకి తీసుకెళ్తామండి. ఇదిగోండి ధాన్యం అయితే లోడ్ అయిపోయింది, తీసుకెళ్తున్నాం ఆమదాలవలస. ఆటోకి అయితే లోడ్ అయిపోయింది. ఆమదాలవలస అయితే ఇప్పుడు తీసుకెళ్తాము. మార్నింగ్ ఐదున్నర అయిందండి, లోడింగ్ అయితే అయిపోయింది, మొత్తం లోడ్ చేస్తాము.
ఇక్కడ కూర్చోనా? ముందు కూర్చోనా? రైట్. నమశివాయ.
బాబు ఉంది బోటు వాళ్ళ బాబు వచ్చినాడు, వారం అయ్యింది.
ఆమదాల ఎంట్రన్స్ ఎంట్రన్స్ అయితే అయిపోయాము. ఇదిగోండి, ఇది ఆమదాలవలస బ్రిడ్జి డౌను.
ఏకం.
బాగా ఉన్నాయన్నయ్య.
అదే అంటాను.
అయినా ఇది ఎంతసేపు ఉండదులే. రైస్ మిల్క్ అయితే వచ్చేసాము. ఆడుతున్నారు.
ఆడుతున్నా.
ఏదో యాభై అయిపోతున్నా. గట్టి పట్టుకోవాలా? వదిలు వదిలు. నీకు అలవాటు, నాకు అలవాటు లేదు.
వదిలే.
సరిపోద్దా?
అక్కడ ఉండేలేమ్మ, అక్కడ వేసాను. ఇంకోండి ఆడించడం అయిపోయింది మొత్తం. ఉన్నాం చిన్న చిన్న బస్తాలు అయితే తీసుకున్నాము.
ఆ మాట దోశలు
పర్లేదు కూర్చుంటాను మొత్తం పన్నెండు.
చిన్న ప్యాకెట్ చేయించారు
చిన్న చిన్న ప్యాకెట్లు చేసింది గురు, ఎందుకంటే తీసుకోవడానికి గట్రా బాగుంటుంది.
సరే ఎట్టు తీసుకొని బాగుంటుంది ఇలాగ
అందులోకి ఇల్లు చిన్నది కదా, పక్క అంటే ఒకసారి కొనాం అనుకో మళ్ళీ సంవత్సరం కూడా ఇవే బస్తాలు తెచ్చుకోవచ్చు, కంటిన్యూషన్ చేసుకోవచ్చు.
బాగుంటే పక్క వేసుకున్నాక బాగుంటాయి. అలా ఖాళీ అయిపోతే.
ఇది తీయడానికి మిల్లు అయితే ఆడించేసామండి రైస్. వెళ్ళిపోతున్నాం ఇప్పుడు ఇంటికి. తిన్నాను కొంచెం ఇలా అక్కడ ఉంది అన్న పెట్రోల్ అక్కడ ఉంది. కుమారి
ఇప్పుడు
లేదా తోటలోకి వెళ్ళిందా? సరే సరే. కుమారి ఎక్కడికి వెళ్ళావు? గుడికే? ఇంకో బియ్యం అయితే వచ్చినాయి. ఇంకో మొత్తం చిన్న ప్యాకెట్లు తీసుకున్నాను, ఎత్తుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి. మొత్తం మనము ఆరు కట్టలు కొన్నాం కదా, ఇంకో పన్నెండు పాతికలు అయినాయి అన్నమాట. ఇదండి ఈ ఈరోజు వీడియో. పాపకైతే పుచ్చకాయ అయితే కొనడం అయింది,
బాబు ఇవే వచ్చాయి మిరపకాయలు
వాటర్ మెలన్ అవి వచ్చాయి. కొత్త గుడ్లోనా వంగుడ్లోనా?
వంగుడ్లు.
సరే సరే. అదండి ఈరోజు అయితే వీడియో. పొద్దున్నే ఐదున్నరకేమో వెళ్ళాము, ఇప్పుడేమో టైమింగ్ ఎంత అవుతుందంటే పది యాభై అనుకోండి, పది నలభై తొమ్మిది అవుతుంది. అదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.